శ్రీశైలం గేట్లు తెరుచుకుని కృష్ణమ్మ సాగర్ జలాశయానికి పరుగులు తీస్తోంది. శ్రీశైల జలాశయం నిండుకుండలా మారడంతో ఆ దృశ్యాన్ని చూసేందుకు పర్యాటకులు తరలి వస్తున్నారు. ప్రాజెక్టు గేట్ల నుంచి ఉరకలెత్తుతున్న కృష్ణమ్మను చూసి పులకరించిపోతున్నారు. సెల్ఫీలు దిగుతూ సందడి చేస్తున్నారు. శ్రీశైలం జలాశయానికి ఇన్ఫ్లో నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల పది క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో ఐదు లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల ఒక క్యూసెక్కులు నీటిని కిందకు వదులుతున్నారు. శ్రీశైల పూర్తి స్థాయి నీటి సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల నాలుగు టీఎంసీల నిల్వ ఉంది. జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. ఇక శ్రీశైలం దగ్గర పరిస్థితి ఎలా ఉంది? మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ నాగిరెడ్డి అందిస్తారు. నాగిరెడ్డి.
శ్రీశైలం రిజర్వాయర్కు గత రెండు వారాలుగా ఇన్ఫ్లో కంటిన్యూగా వస్తుంది. కృష్ణానది నుంచి మూడు లక్షల క్యూసెక్కులు వస్తుంటే ఇటు తుంగభద్ర నది నుంచి కూడా ఒకటి పాయింట్ ఏడు లక్షల క్యూసెక్కుల వరద నీరు వస్తుంది. సో ఈ రెండు నదుల నుంచి పెద్ద ఎత్తున ఇన్ఫ్లో శ్రీశైలంకు చేరుకుంటుంది. ప్రస్తుతం శ్రీశైలం రిజర్వాయర్ ఇన్ఫ్లో నాలుగున్నర లక్షల క్యూసెక్కులు ఉంటే అవుట్ఫ్లో ఐదు పాయింట్ రెండు ఆరు లక్షల క్యూసెక్కులు ఉంది. దీంతో పది గేట్లు ఎత్తి ఒక్కొక్క గేటు ఇరవై అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. రెండు రెండు రాష్ట్రాలు పూర్తి స్థాయిలో విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్న పరిస్థితి ఉంది. సాగర్కు శ్రీశైలం నుంచి పెద్ద ఎత్తున ఫ్లడ్ కొనసాగుతున్నది. ఇప్పటి వరకు ఎప్పుడైతే శ్రీశైలం రిజర్వాయర్కు అవుట్ఫ్లో కొన స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు నూట అరవై ఎనిమిది టీఎంసీల నీరు సాగర్కు వెళ్ళిన పరిస్థితి ఉంది. ఇది ఆషామాషీ విషయం కాదు. రికార్డు స్థాయిలో సాగర్కు నీరు చేరుకుంటున్నదని చెప్పవచ్చు. మరోవైపు ఇటు శ్రీశైలం గేట్లు ఎత్తిన దృశ్యాలను చూసేందుకు వీకెండ్స్ కావడంతో సందర్శకుల తాకిడి పెరిగింది. ఎక్కడ పడితే అక్కడ వాహనాలను రోడ్లపై పార్కింగ్ చేసి డ్యామ్ అందాలను చూసేందుకు తరలివేస్తున్నారు. అక్కడ పార్కింగ్ ప్లేస్ లేకపోవడంతో ఈ పరిస్థితి నెలకొంది. ఈ పార్కింగ్ సమస్యను కంట్రోల్ చేసేందుకు అటు ఆంధ్ర ఇటు తెలంగాణ పోలీసులకు కొంత ఇబ్బందికరంగా మారింది. సందర్శకులు ఎవరైతే వస్తున్నారో, పర్యాటకులు ఎవరైతే వస్తున్నారో వారే కంట్రోల్ చేసుకోవాలి. ఎవరి వాహనాల వారి పార్కింగ్కి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పి తెలంగాణ ఆంధ్ర పోలీసులు సూచిస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, టీవీ నైన్, కర్నూలు.